You know, uh, the husband and wife must be like this head and this body.
మీకు తెలుసు కదా, మరి భార్యాభర్తల సంబంధము శిరస్సు మిగిలిన దేహం వలె ఉండాలి.
Now tell me, which is more important, the head or the body?
ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, శిరస్సు గొప్పదా, మిగిలిన దేహం అంతా గొప్పదా?
So have you ever seen a head just going around here and there without a body?
నేను ఎక్కడ కూడా శరీరాన్ని విడిచేసి తలొక్కటే ఇట్లా అట్లా అట్లా వెళ్ళి పనులు చేయడం నేను చూడలేదు.
Saying, I am only the important one?
ఎందుకంటే శిరసే కదా గొప్ప, ఇది కాదు అని చెప్పి కొంతమంది భర్తలు అట్లా ఉంటారు.
Some husbands are like that. They think only the head, they go around like head.
వాళ్ళు అనుకుంటారు భర్తే ప్రముఖమైన వాడు కాబట్టి అన్ని చోట్ల అతనే వెళ్తాడు.
What, what can you do without your body?
నీ దేహము నీ శరీరము నీతో సహకరించకపోతే, నీతో లేకపోతే శిరస్సు ఏం చేయగలదు?
Supposing you have no hands, no legs, no stomach, nothing, how you will die?
ఉదాహరణకి చేతులు లేవు, కాళ్ళు లేవు, దేహం లేదు, నువ్వేం చేస్తావు? శిరస్సు ఒకటే, నువ్వు చనిపోతావు.
So the body is very important.
కాబట్టి శిరస్సు ఎంత ప్రాముఖ్యమో శరీరం కూడా అంత ప్రాముఖ్యం.
The body is important, and so the wife is important.
కాబట్టి శిర మరి దేహం ఎంత ప్రాముఖ్యమో భార్య కూడా అంతే ప్రాముఖ్యం.
And so the next thing is, have you ever seen a body going around without a head?
ఇక మరొక మాట ఏంటంటే, శిరస్సును పక్కన పెట్టి దేహం ఒక్కటే అటు ఇటు నడుచుకుని వెళ్ళిపోయి పనులు చేయడం ఎక్కడ చూసారా?
No.
చూడలేం.
Everywhere you see the body and the head are joined together.
మీరు ఎక్కడికి వెళ్ళినా శిరస్సు అంటే వెంటనే దేహం ఉంటుంది, దేహం ఉంటే శిరస్సు ఉంటే రెండు కలిసి ఉంటాయి.
Uh, when you separate the body and the head,
శిరస్సును శరీరం నుంచి వేరు చేస్తే
like when they hang people, the person is dead.
ఏ రీతిగా ఉరివేస్తారో అట్లాగా మరి శిరస్సు తెగిపోయినప్పుడు చనిపోతారు.
So, all husbands and wives must remember this.
కాబట్టి భార్య భర్తలు అందరూ కూడా ఈ సత్యాన్ని గ్రహించాలి.
It says that in Ephesians five,
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో
when it says the husband is the head of the wife, Ephesians five twenty-three.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం,
Husband is the head of the wife as Christ is the head of the church.
క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సయ్యున్నాడు.
All husbands know that verse,
భర్తలందరికీ ఈ వచనం బాగా పరిచయం.
but they don't know the verse twenty-eight.
అయితే అదే అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిదవ వచనం వారికి తెలియదు.
The husband must love the wife like his own body.
అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యను ప్రేమించాలి.
So, it's explained there.
అక్కడ వివరించబడింది.
This is not head like prime minister and president.
ఇదిగో మీరు శిరస్సుగా ఉన్నారంటే ప్రధానమంత్రి రాష్ట్రపతిగా మీరు లేరు.
It is head like head of the body.
ఈ శరీరానికి శిరస్సు ఏ రీతిగా ఉంటుందో అలాగున్నారు మీరు.
So, like that, a body and head always moving together wherever it goes.
ఏ రీతిగా శరీరము దేహము కలిసి తిరుగుతూ ఉంటాయో మీరు కూడా ఆ రీతిగా కలిసి ఉండాలి.
And if they are separated, the person is dead.
ఎప్పుడైతే వేరు చేస్తామో ఆ వ్యక్తి మరణించినట్లు.
Even for one second, the head is not separated from the body.
ఒక్కసారి శిరస్సును ముండా నుంచి వేరు చేస్తే ఒక్క సెకను కూడా ఆ మనిషి బ్రతకడు.
That is how the relationship must be between every husband and wife who call themselves Christians.
ఎందరైతే మేము క్రైస్తవులను పిలుచుకుంటున్నారో అట్లాంటి భార్య భర్తల మధ్య సంబంధము ఇట్టి పటిష్టంగా ఉండాలి.
And you tell me, is the head serving the body or the body serving the head?
చెప్పండి, శిరస్సు దేహానికి సేవ చేస్తుందా లేదా దేహమంతా కూడా శిరస్సుకు సేవ చేస్తుందా?
Both are serving each other.
ఇప్పుడు శిరస్సు దేహానికి, దేహం శిరస్సుకి సేవ చేస్తున్నాయి.
If there's a mosquito sitting on my head,
ఉదాహరణకు నా తల మీద దోమ కుడుతుంటే
the body has to come and take it off.
వెంటనే ఆ శరీరం ఏం చేస్తుందంటే దోమను తరిమేస్తుంది.
It can't do it by itself.
మరి తల తలంతట తానే తరుముకోలేదు దోమల్ని.
Or to put, put food in the mouth.
నోట్లో మంచి ఆహారం పెట్టడం కనుక శరీరమే చేయాలి శిరస్సుకి.
The body has to do it. At the same time, the body needs the head also
అదే సమయంలో ఈ శరీరానికి శిరస్సు కూడా అవసరం.
to tell where to go, what to go, where to sit down, what to eat.
ఎక్కడికి వెళ్ళాలి, ఎటుపక్క వెళ్ళాలి, ఎక్కడ కూర్చోవాలి, ఏం తినాలి.
So, when you think of your own head and body,
మన సొంత శిరస్సులు దేహాన్ని గురించి ఆలోచించినప్పుడు
you learn so many lessons about how husband and wife must live together.
ఏ రీతిగా భార్యాభర్తలు కలిసి జీవించాలనే అనేకమైన ఆత్మీయ గుణపాఠాలు మనం నేర్చుకుంటున్నాం.
Then you must ask yourself,
అప్పుడు నిన్ను నీవు ప్రశ్నించుకోవాలి,
am I living with my wife like that?
నేను నా భార్యతో కలిసి ఆ రీతిగా జీవిస్తున్నానా?
Am I treating my wife just like I treat my body?
ఇక నా శరీరాన్ని నేను ఎంత ప్రేమించుకుంటానో అట్లాగా నా భార్య నేను ప్రేమిస్తున్నానా?
And you wives must ask yourself, am I treating my husband just like I treat my head?
భార్యలారా, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి, నా శిరస్సును ఎంతగా నేను ప్రేమించి లోబడుతున్నానో నా భర్తను అంతగా ప్రేమించి నేను లోబడుచున్నానా?
How many of you wives slap your head?
ఎంతమంది భార్యలు శిరస్సును ఒక చెంపదెబ్బ కొడుతున్నారు?
Never.
ఎప్పుడు లేదండి.
Then you must not speak rudely to your husband also.
ఈ రీతిగా మీ భర్తల పక్షంగా మీరు నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించకూడదు.
How many of you wives, how, how about the husband as the head?
మరి ఎంతమంది భర్తలు సంఘానికి శిరస్సులుగా, శరీరానికి శిరస్సులుగా ఉన్నారు?
See, supposing a mosquito comes and sits on your hand
ఉదాహరణకు చేతి మీద ఒక దోమ వచ్చి వాలిందనుకోండి, అది కొంచెము నొప్పి కలిగిస్తుంది అనుకోండి.
and it's causing a little pain. It's not a very big pain.
అది చాలా పెద్ద నొప్పి కాదు, చిన్న నొప్పి, చిన్న నొప్పి
Small pain. The head knows it immediately.
శిరస్సుకు వెంటనే తెలిసిపోతుంది,
Ah, mosquito is sitting on my body.
ఇదిగో నా శరీరం మీద దోమ వచ్చి వాలింది.
And immediately the head tells the right hand, go and knock it off.
వెంటనే శిరస్సు కుడి చేత్తో చెబుతుంది, పోయి ఆ దోమను తరిమివేయి.
After how many seconds?
ఎన్ని సెకండ్ల తర్వాత అండి
Does the head look at it for five minutes and then <laughs> do it?
శిరస్సు ఒక ఐదు నిమిషాల పాటు చూసి అప్పుడు ఆజ్ఞలు ఇస్తుందా?
No, immediately.
కాదండి. దోమ వాలి నొప్పి పుట్టిన వెంటనే.
What is the meaning?
దాని అర్థమేమిటి?
When your wife is hurt in some way,
నీ భార్య ఏదో విషయంలో ఒకవేళ దుఃఖపడినట్లయితే
Do you feel it?
ఆ దుఃఖం నువ్వు కూడా అనిపిస్తున్నావా?
Do you just look at it?
నువ్వు దా లేకపోతే అట్లా చూస్తున్నావా?
Or do you do something to relieve that pain from your wife?
లేకపోతే నీ భార్య దుఃఖపడుతుంటే దుఃఖం నుంచి విముక్తి చేయడానికి ఏమైనా ఒక పని చేస్తున్నావా భర్తగా నువ్వు?
That is how Jesus loved us.
యేసుక్రీస్తు ప్రభు ఈ రీతిగా సంఘాన్ని ప్రేమించాడు.
He saw me in my sin. He saw me in my sin.
కనుక నేను నా పాప స్థితిలో పడుంటుట ఈ దేవుడు చూచాడు.
He knew I could do nothing. He knew that I could do nothing.
ఇక నేను నిస్సహాయ స్థితిలో ఉన్నానని ఆయనకు తెలుసు.
He came down and saved me.
ఆయన దిగివచ్చి నన్ను రక్షించాడు.
Because he knows I am weak.
ఎందుకు? నేను బలహీనుడని ఆయనకు తెలుసు.
He is strong.
ఆయన బలవంతుడు.
And the Bible says, every husband must recognize that his wife is weak
పరిశుద్ధ గ్రంథం అంటుంది, ప్రతి భర్త కూడా గుర్తించాల్సింది ఏంటంటే తమ భార్యలు బలహీన ఘటాలని.
and must help her.
బలహీన ఘటము కాబట్టి ఆమెకి సహాయపడాలి.